ప్రతి ఒక్కరూ పెట్టుకోమని కోరుతా ఉన్నారు ఈ ఎన్నికలు చేసిన మనకు ఓ చైత్ర యాత్ర అయితే ఓసాన బాబు పార్టీకి ఈ ఎన్నికలు చివరి ఎన్నికలు కావాలి అని చెప్పి ఇక్కడ నుంచి పిలుపునిస్తా ఉన్నారు तो कुछ कर... గత ఎన్నికల్లో నాకు ఓటు వేయని వారిని కూడా అడుగుతా ఉన్నా రకరకాల కారణాలు అయి ఉండొచ్చు కానీ వాళ్ళందరినీ కూడా అడుగుతా ఉన్నా ఓటు వేసేటప్పుడు కేవలం ఎమ్మెల్యేలను ఎంపీలను ఎన్నుకునే ఓటు ఖాళీని మనం వేసే ఈ ఓటు మన భవిష్యత్ కోసం ఓటు వేస్తా సిద్ధం ప్రభుత్వ పనికి వస్తావా సిద్ధం సిద్ధం గ్రామ సచివాలయం వస్తావా సిద్ధం సిద్ధం వాలంటీర్ల చూస్తావా సిద్ధం సిద్ధం ఎవరు వీడి చెప్పుడన్న కూడి రండిరా అందులోని ప్రతి గడపను అడిగి చూడరా పెద్ద కొడుకు లాగ జగన్ సేవలు చేస్తున్నాడంటూ మళ్ళీ తప్పక తాను గుర్తుకుపోతే ఇటు పక్క ఒక్కడు అటు పక్క పొందలు ఎవరైనా రెండు నెలలు తెలక మునిపే మళ్ళీ మీ బిడ్డ ముఖ్యమంత్రిగా మీ ముఖ్యమంత్రిగా మీ బిడ్డగా మీ అందరికీ మరింత మంచి చేసేందుకు మీ బిడ్డకు దేవుడు ఆశీర్వదించాలని మీ చల్లని దీవెన్లు ఎల్లప్పుడూ ఉండాలని మనస పెట్టినాము చూసుకోండిరా ప్రజల పరిపాలనకు గుట్టరా మేదమామలా చగను వెన్ను కన్నుకున్నటంటు రాజన్న కలిసి చూడు సిద్ధం సిద్ధం కుల వృత్తులను అడిగి చూడు సిద్ధం సిద్ధం కార్మిక కర్షకుల అడుగు సిద్ధం కుల ప్రగతి కాదు చూసుకోండిరా కళ్ళ ముందు అభివృద్ధిని చూడరండిరా సొంత అన్నలాక తోడు నీడ ఉన్నటంటూ రేపటి భవిష్యత్తుకు బ సింహము అదిగుంట నక్కలు వచ్చి చేట్టం కోరుకునే సిద్ధ ఇటుపక్క